Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఇద్దరాలు మొగలు ఒక్కటైతారు. అది నా కందమంట. నాకు దక్కని ఎల్లమ్మని ఇంకో మగవానికి దక్కనిత్తనారా? దాన్ని సంసారం పోయనిత్తనా, దాన్ని పోయనిత్తనా, దాన్ని పిల్లల కనిత్తనా, దాన్ని బతకనిత్తనా, దాన్ని బట్టలు కట్టనిత్తనా, ఐని బయని వేసి బయని బట్ట పేడి వేసి భార్యకు భర్తను వాపి, భర్తకు భార్యను వాపి, తల్లికి పిల్లలు వాపి, పిల్లకు తల్లిని వాపు, దాన్ని అది కట్టాల పాలు పెట్టి దాన్ని అగ్గిని కట్టముల గాల పెట్టి ఎన్ని బొక్కలు గిట్ట లెక్క పెట్టకపోతే నా పేరు కార్తీక రాజును కాదు. అరే తమ్ములాల, ఆవేశం లోపల మనిషికి ఆలోచన విధం తక్కువ అవుతుందట. రేణుక ఎల్లమ్మ నాగెల్లి ఎలగొట్టే ఉపాయం ఏమన్న దోషన
నాకు నీకన్నా ఏమన్నా నాకేమన్నా
ఏమి తెలుసు అన్నయ్యా,
నువ్వు పెద్దోడి ఉన్నావు.
అప్పుడు కార్తీక రాజు తమ్ముడు అంటున్నారు, అన్నా ఒక్కను ఇప్పటికప్పటికి మంచి పేరు రావన్నంటే ఎన్నో రోజులు పడుతుంది, చెడు పేరు రావన్నంటే క్షణం పట్టవదు. ఎందుకంటే అన్నా ఒక్క చెట్టును పెంచుడు కట్టం కానీ దాన్ని కొట్టేసుడు ఎంతసేపు. లగ్గానికి ఎలా ఎలగ్గం ఇంకా ఆరు నెలలకు వేయాలన్నా, ఆరు నెలలకు ఎలగ్గం ఎలా వేయాలన్నా ఒక్క బ్రాహ్మణులతో సాధ్యమైతుంది కాబట్టి అన్నయ్య. ఎందుకంటే నేను ఎల్లమ్మ లగ్గం వేయంగా పట్టు పంజాల మీద ఎగిరితాను లగ్గం చేసిండు. ఒక్క బ్రాహ్మణుని తీసుకొచ్చి శంకరుడు రేణుకెల్లమ్మ పుణ్యమానికి లగ్గం చేయలేదు, వరుగుడు చూడలేదు, బలము చూడలేదు. అందుకనన్న కౌట బ్రాహ్మణుని యజ్ఞం కట్టుకొని పోయి రేణుక ఎల్లమ్మకు వరుగులు తప్పు చెప్పి ఇద్దరాలు మొగలు ఎలవా బ్రహ్మన్నరే ఆ ఇద్దరు తమ్ములువా మంచి మాట వరకు రా తమ్ములాల, నిజమే నా తల్లులాల ఎల్ల లగ్గాన్ని ఇంకా ఆరు నెలలకు వేయాలన్నా, ఆరు నెలలకు లగ్గాన్ని ఎలా వేయాలన్నా బ్రాహ్మణులతోనే సాధ్యమైతది, ఇతరులతోటి ఎవరితోని సాధ్యం కాదు. ఎందుకంటే బ్రహ్మణసడి ఎందు పుట్టిండు బ్రాహ్మణుడు కాబట్టి, వేద వేదంగాలు చదివినటువంటి వాడు బ్రాహ్మణుడు. అందుకని ఒక బ్రాహ్మణులతో తప్ప ఇతరులతో ఎవరితో కాదు. మానవులంతా ఒక్కటే, మానవులంతా ఒక్కటే కాని మానవులలో నాలుగు వర్ణాలుంటాయి.
బ్రహ్మ వైశ్య క్షత్రియ శూద్రాది జనులు అంటారు. బ్రహ్మను ఎందు పుట్టిండు బ్రాహ్మణుడు. బ్రహ్మ భుజ స్కంధాలపై పుట్టినటువంటి వాడు క్షత్రియుడు. బ్రహ్మ తొడల ఎందు పుట్టిండు వైశ్యుడు. బ్రహ్మ పాదాల ఎందు పుట్టిన వాళ్ళు మనమందరం మూడు వందల అరవై కులాలు ఈ శూద్రులమంటారు. మరి ఇప్పటికప్పుడు చూడండి, బ్రాహ్మణులు కూడా పనిచేసి బతకరు, వాళ్ళు మాత్రమే వేదంగాలు చదివే బ్రతుకుతారు. భుజ స్కంధాలపై పుట్టిన క్షత్రియులంటే రాజులు, వాళ్ళు పనిచేయరు, రాజ్యమేలే బతుకుతారు. తొడలు ఎందు పుట్టినోళ్ళు వైశ్యులంటే కోమట్టు, వాళ్ళు కట్టలేరు, వాళ్ళు కూకుండే బతుకుతారు. బ్రహ్మ పాదాల ఎందు పుట్టిన వాళ్ళు మనం అందరం శూద్రులము. ఈ మూడు వందల అరవై కులాలు మనం కట్టం చేసి ఈ పై మూడు భాగాలను మనం చదవాలి. ఎందుకంటే ఈ మూడు భాగాలను ఈ తొడలను మోసేది కాళ్ళే, ఈ భుజాలను మోసేది కాళ్ళే, ఈ శిరస్సును మోసేది కాళ్ళే. ఈ మూడు భాగాలను చదివేది ముందు కింది కాళ్ళే. కాబట్టి బ్రాహ్మణులతోటి ఏదైనా సాధ్యమైతే అనుకోని నాకు కౌట బ్రాహ్మణు యజం కట్టిండు కార్తీక రాజు. ఎద్దు మోత పంచంగాల కట్టను ఊడివ శంకర పెట్టుకుండు కార్తీక రాజు. ఇక వస్తుంది రేణుక ఎల్లమ్మ నీ పాలిట మృత్యువనై ఎక్కడికి పోవాలి? ఇప్పుడు అది వచ్చింది అల్లవ్వ దగ్గరికి పోతా. ఎందుకంటే అవ్వలకు బిడ్డల మీద ఉన్నంత పానం అవ్వలకు కొడుకుల మీద ఉండదు.
ఎందుకు?
అవ్వరు బిడ్డలను రకంగా చూసుకుంటారు, కొడుకులను రకంగా చూసుకుంటారు. బిడ్డల మీద ఉన్నంత ప్రేమ కొడుకుల మీద ఉండదు. వాళ్ళ అవ్వ దగ్గరికి పోతా. చూసినట్టుగా వచ్చినవయ్యా సూటి గల్ల బ్రాహ్మణయ్యా, నా బిడ్డకు నా అల్లుడికి వరములు చూసి లగ్గం చేయలేదు. ఏడంత్రాల రంగు మాల మీద నా అల్లుడు నా బిడ్డ ఉన్నారు. అలా అల్లుడు చూసిన రంగు మానసోడు వరాలు పెట్టేస్తాంటది. మాలు మీదికి పోయి తరాలు మొదలు ఎడవకపోతే నా పేరు కార్తీక రాజులు కాదు అని. నాకు పంచాయతీలకి ఎట్లా వస్తుండే కార్తీక రాజు దేవదర్యనియాలో కోనాల దేవదర్యనియాలా అడికలి కార్తీకుడు ఎడ పోతాడే దేవదర్యనియాలా జై దేవదర్యనియాలో దేవదర్యనియాలో వాడలు మేడలు ఎల్లవటేరా దేవదర్యనియాలో దేవదర్యనియాలో పంచాయతీలకు వస్తా ఉన్నాడే జవదరి అన్యాల. పంచాయతీలకు ఎప్పుడు కార్తీక రాజు ఏడవచ్చిండో అమ్మవారు ఉన్నది లోగిళ్ళ పార్వతమ్మ.
అమ్మవారు చూడు పార్వతీదేవి కళ్ళతో చూసింది. అరెరెరెరెరే, నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ నా అల్లుడు జమదగ్ని రాజుకు తెల్లవారిత నాగవెల్లి ఉన్నది. అడిగినట్టు వచ్చిండు అందమైన బ్రాహ్మణుడు, చూసినట్టు వచ్చిండు శుంఠిగల్ల బ్రాహ్మణుడు. ఇప్పుడే పంచాంగం చూడమంటారా అని బ్రాహ్మణయ్య దగ్గరికి వచ్చి, అయ్యో బ్రాహ్మణ, అయ్యో బ్రాహ్మణ, దయదయ బ్రాహ్మణ, దయగల్ల బ్రాహ్మణ, అడిగినట్టు వచ్చింది. అయ్యా బ్రాహ్మణయ్యా, నా బిడ్డ రేణుకా ఎల్లమ్మకున్ను జమదగ్ని మునిరాజుకు అటువంటి కళ్యాణం అయింది. ఇక తెల్లవారితే నాగవెల్లి ఉన్నది. ఇడంత్రాల మేడ మీద సంబరపడతారు. ఒకసారి పంచాంగం చూసిరావయ్యా.
అయిందా లగ్గం?
అయింది.
నాకు దక్కేదుండే ఎల్లమ్మ ఇంకొకటి పాలైపించింది. రాత కావాలే. పోరిందు సచ్చేది ఒకడు, తన యొక్క పీకటోడు ఇంకొకడు. బాకి కావాలి అమ్మా. నాకు దక్కే ఎల్లమ్మ బంగారం చండి పెళ్ళం ఇంకోటి పాలైపించింది. ఇప్పుడు బాధపడితే లాభం అమ్మా? నీ పే ఈ డెకరేషన్ ఏంది, ఈ డీజే సౌండ్ ఏంది, ఈ బల్బులు ఏంది, ఈ మందంతా ఏందవ్వా? మీ ఇంటికాడ కడుపులు గారు ఎత్తానికి వచ్చింది ఏంది?
లేదు లేదు, నా బిడ్డ రేణుకా ఎల్లమ్మకున్న జమదగ్ని మునిరాజుకు కళ్యాణం అయింది. రేపు తెల్లవారితే నాగవెల్లి ఉన్నది. అందుకే ఇవన్నీ చేసినవయ్యా. చుట్టాల బంధువులందరూ వచ్చిండ్రు.
నోవు నాటి పూరి నాడ నోసుకున్నోడు తింటారాట. నేను గంజికే చిన్ననుకున్నాడు కార్తీక రాజు. రంగుమాల మీద ఉన్నది రేణుక ఎల్లమ్మ అరువులు చూసి రమ్మన్నది పార్వతి. రంగుమాల మీదికి కార్తీక రాజు చూడు మన మీది కత్తా ఉండే రామరామో మన ఏడంత్రాల రంగు బాలుగు వస్తా ఉందా బంగారి ఉయ్యాల మీద రామ రాము అమ్మవారు రేణుకెళ్ళు రామ రామ బంగారు తిరుల ఉయ్యాల మీద చూడు రేణుకి ఎల్లమ్మ ఎప్పుడు తులవారం ఊగుతుందో తిరగరాజు చూడు రేణుకి ఎల్లమ్మను చూస్తుంటే పెయ్యంత మంట మండుతున్నది. ఏమే రేణుకి ఎల్లమ్మ నన్ను కాదా నీ కోపమని లెక్క వేసుకున్నావే, నిన్ను ఆలుతోని సుఖపడనిత్తనా ఏ సంసారం చేయనిత్తనా? నా మరదగా ఇది నా పిల్లవే, ఇది పాలైపోయింది. ఏం చేస్తుంది
ఏమండి?
ఏందేనా భీమండి?
వీడు ఎదురు తిరుగుతాడు, ఏమైనా ఎదురు తిరుగుతాడు.
అవు,
అమ్మా? నీ పేరే పేరంటివి?
నా పేరు రేణుకా ఎల్లమ్మ.
ఓహో, నీ పేరేనా?
అవును.
నీ అవధానిచ్చింది నీ దగ్గరికి
ఏందయ్యా ఏం మాట్లాడుతున్నావు?
ఎందుకంటున్నావు?
ఎందుకు?
నీ చూసి రమ్మన్నది నీ చెయ్యి.
ఏం చూస్తావయ్యా? చెయ్యా.
ఆ
ఆహా, పంచాంగం చూడు అన్నదా?
నీ భర్తను ఒకసారి విలువే.
ఏమండి
నేనేనయ్యా.
నా సడ్డ కూడా
ఏమో గురుగుతున్నావు అది అగ్రిదా.
నా ముంగటిస్తారు, నీ ముంగట వేసుకుంటే కదరా.
ఏంటిదయ్యా?
ఆ ఇద్దరు తినేటోది నేను రా, ఆ ఇద్దరు తినేది నేనుండరా. నేను ఈ తినని ఇస్తారా, నిన్ను తినని ఇస్తారా? నేను ఏ ఎంగిలి అయ్యింది ఆ ఇద్దరు నిన్ను ఎట్లా ఎంగిలి చేయనిస్తారా? భార్యకు భర్తలు, భర్తకు భార్యలు ఆ పేరు కట్టాల పాలు పెట్టి మీ ఇద్దరిని అగ్గిని కట్టముల గాల పెట్టి మీ బొక్కలు గిట్ట లెక్క పెట్టకపోతే నా పేరు కార్తీక రాజులు కాదు. చూసినట్టు ఉన్నది రా మీది సూర్యబలము, చెప్పినట్టు ఉన్నది మీది చంద్రబలము. ఏ చక్రమా భోగి భూచక్ర పండిత, మూడు చక్రాల ములోక సంచారి, నాలుగు చక్రాల నవలోక పండిత, పాంచక్రే పరమ పండిత.
ఏమైంది? ఏమైంది అయ్యా?
మంటరా
ఈ ప్రపంచంలో లోపల
అన్ని ఉన్నాయి గాని అన్ని ఉన్నాయి గాని కొడక మునిరాజా మీ వరుగులు గలవలేదు మునిరాజా, అరుగులు గలవలేదురా మునిరాజా, నీ భార్య వరుగు రాముని రాజా, పులి వరుగున్నది రాముని రాజా, నీ మేక వరుగు రా పులి రాజా, నీ భార్యది తోడేను వరుగు.
నీది గొర్రె వరుగురా మునిరాజా, నీ భార్యది మింగీస వరుగు, నీది పాము వరుగురా మునిరాజా, నీ భార్యది పిల్లి వరుగురా. మరి నాది అంటవా? నీది ఎలక వరుగురా మునిరాజా, నీ వరుగురు లేదు మునిరాజా. నా కొడుకా మునిరాజా, నీ భార్యదేమో పులి వరకు, నీది మేక వరకు, నీ భార్యది తోడేరు వరకు, నీది గొర్రె వరకు, నీ భార్యది మింగీస వరకు, నీది పాము వరకు, నీ భార్యది పిల్లి వరకు, నీది ఎలక వరకు, మీ ఇద్దరు వరకు వరుగులు అసలే కలవలేదు. కొడుకా, నిన్న నీ మామ శంకరుడు పట్టు పంజాల మీద ఎగిర్తాను ఎత్త పేరు లగ్గం ఏడెళ్ళైనా జరగదని నా అంతటి బ్రాహ్మణయ్యను తీసుకొచ్చి మీ బలం చూసి లగ్గం చేయలేదు. అయినా తెలవక లగ్గం చేసుకున్నావు సరే, ఏం కాదు కానీ నువ్వు తెలిసినా వెలిగిత్త చేసుకున్నావు అనుకో, మీ ఇద్దరు అనుభవాలకు నా కొడుకు కన్నాలు ఉన్నాయి నా కొడుకా. ఈ గంధం గట్టెక్కాలంటే కొడుకో పది కాలాల పాటు మీరు పిల్ల పాపలతో సల్లాగుండాలంటే నీ భార్యని ఇడిచిపెట్టి నా కొడుకో, నీ భార్యని ఇదే క్షణం విడిచిపెట్టి అడవితో పట్టుకొని పోయి మీరు పువ్వుల్లో పుట్టిన పువ్వుల్లో వెలిగింది కాబట్టి చిన్ననాడు మీకు విద్య నేర్పిన గురువు లేడు, చెవులో కోపం చెప్పిన గురువు మీకు లేడు, శంకు తీర్థం పట్టించిన గురువు మీకు లేడు, నాలుక మీద నాలుగు బీద అక్షరాలు నేర్పిన గురువు లేడు. కాబట్టి నీ భార్య క్షణం వదిలిపెట్టి అడవితో పట్టుకొని పోయి భగవంతుని మోక్షం దొరికేదాకా, మోక్షం దొరికినాక ముదముతోని మూడు మంత్రాలు నేర్చుకొని వచ్చిన తర్వాత నీ భార్యతోని నాగెల్లి వేసుకొని సుఖపడురా ఉరిగురి రాజా. ఈయనకా మంత్రాలు దొరికి అడవి లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా తిరుక్క తిరుక్కుంటా నలభై ఏళ్ళ దాకా అడవిలో తిరిగినాక నలభై ఏళ్ళ వరకల్లా ఈయన ఆయా సాయాల వస్తాయి. నలభై ఏళ్ళ వరకు వీడు ఉన్నా వేస్ట్ ఇంకడు ఎల్లి చెరపట్టకపోతే నా పేరు కార్తీక రాజులు కాదు. ఓయిగా.
అని మాట చెప్పి వెళ్ళిపోయిండు కార్తీక రాజు.
ఓ.